తల్లి, అమ్మెక్కడమ్మా? ఏ, ఈ ఆవు దూడలెక్కడివే?
మా అన్న కొనిచ్చాడు.
అన్నా? నీకు అన్నెవరూ లేరు కదా?
మా చంద్రన్న.
చంద్రన్న, Chandrababu Naidu గారా?
అవునండి. దేశంలో మొదటిసారి డ్వాక్రా మహిళలకు Pasupu Kumkuma కింద 20,000 రూపాయలు, ఆవు మీద 70% సబ్సిడీ ఇచ్చి గౌరవంగా బతకమన్నారు. వాటితో కొన్న ఈ మహాలక్ష్మిని. ఈ రోజు నుంచి మీ సంపాదన ఇంటికి, నా సంపాదన బిడ్డకి.
చంద్రన్న నీకిచ్చింది 20,000 రూపాయలు కాదమ్మా, కొండంత ధైర్యం.
అవునండి, మనం ఓటేసి ఆయన రుణం తీర్చుకోవాలి.
మనకింత చేస్తున్న మనిషికి ఓటేయడం రుణం కాదు, మన బాధ్యత.